నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష్య నిపుణులు nanaji patnaik గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మనం దేవీ నవరాత్రుల గురించి గత ఎపిసోడ్స్లో మాట్లాడుకున్నాము. అయితే ప్రస్తుతం ఈ నవరాత్రుల్లో ఆర్థికంగా ధనాభివృద్ధి చెందాలి అంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇంట్లో ధన ప్రవాహం ఉండాలి అని అంటే కనుక ఈ నవరాత్రుల్లో ఏ విధమైన పూజ చేస్తే ఆ అమ్మవారి దయ కలుగుతుంది, తమకుండే కష్టాలన్నీ తీరుతాయి అని అంటారు?
ఒకటేనమ్మా, సింపుల్. మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇప్పుడు మనం ఎన్ని పూజలు చేసినా కొన్నిసార్లు ఫలితం రాదు, కొన్నిసార్లు చిన్న దీంతోనే ఫలితం వస్తుంది. దానికి కారణం ఏమిటంటే పూర్వజన్మ పుణ్యము అంటారు. ఎప్పుడు మనకు పూర్వజన్మ పుణ్యం ఉండాలి. ఈ పుణ్యాన్ని ఎలాగా సంపాదిస్తాము అంటే పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. నువ్వు పక్క వాడిని ఇబ్బంది పెట్టావా పాపం కిందకది నోట్ అవుతూ ఉంటుంది. పక్క వాళ్ళని నువ్వు ఇబ్బంది పెట్టకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వీలైతే కొంత నువ్వేమైనా సహాయం చేయగలవా, మాట సహాయమా, మోరల్ సపోర్ట్ ఒక చేయగలిగితే ఫైన్, అది పుణ్యం.
ఒకరిని కష్టపెట్టకుండా, మనసు కూడా కష్టపెట్టొద్దు.
ఇబ్బంది పెట్టకూడదు. కష్టపెట్టడం అంటే మళ్ళీ ఇక్కడ రకరకాలు ఉంటాయి. ఇప్పుడు చిన్నపిల్లవాడు ఉన్నాడు, స్కూల్కి వెళ్ళాలని ఏడుస్తూ ఉంటాడు, నర్సరీ ఎల్కేజీ, అమ్మవాడు కష్టపడుతున్నాడు ఇంట్లో వదిలేను, బాధ్యత వేరు, అంతే కదా. అలా ఏంటంటే మనకి కొన్ని కొన్ని విషయాలు ధర్మం ఏంటి, నిజంగా కష్టపడడం ఏంటి. ఇప్పుడు అలా అంటే ఇప్పుడు చూడండి, మనకి కృష్ణార్జునులకు సంబంధించినటువంటి యుద్ధభూమిలో అర్జునుడు అమ్మ వీళ్ళందరినీ చంపడం అవసరమా, వీళ్ళందరినీ చంపేసి ఆ నెత్తుటు కూడా తినడం నేను అవసరమా, ఎంత పెద్ద అన్యాయం జరుగుతుంది ఇక్కడ, అవసరం లేదు, కావాలంటే నేను చచ్చిపోతాను, నేను కావాలంటే అడుక్కు తింటా అంటాడు. నిజంగా ఇట్లా నవ్వు నపుంసకమైన మాటలు మాట్లాడతావేంటి అంటాడు. మరి అక్కడ అర్జునుడి మాటలు వింటే మనకేమనిపిస్తుంది, నిజమే కదా, అంతమందిని చంపడం అవసరమా, ఇంతమందితో అవసరమా, గురువులు, మేనమామలు, సహోదరులు వీళ్ళందరినీ చూసి హృదయం ద్రవించని ఉంటుంది, నిజమే కదా అనిపిస్తుంది.
చంపడం అవసరం.
కానీ నిజంగా నువ్వు పుట్టిన ధర్మం ఏమిటి, నువ్వు క్షాత్రధర్మం నీది, క్షత్రియుడివి, యుద్ధం చేయాలి. ఫస్ట్ మన ధర్మాలు తెలుసుకోవాలి. ఆటోమేటిక్గా మనకి, ఎందుకు చెప్తున్నా అంటే మాట, ధర్మం మీదే భగవంతుడు కనెక్ట్ అయి ఉంటాడని నా ఉద్దేశం. ధర్మంతో కనెక్ట్ అయి ఉంటాడు భగవంతుడు. ఏదో మనం ఏం చేసినా సరే భగవంతుడు డబ్బులు ఇస్తాడు అనుకోవడం తప్పు. ఏదో ఒకవేళ వచ్చినా అది తాత్కాలికమే, ఇంకో రూపంలో పోతుంది, అది ఖచ్చితంగా ఇంకో రూపంలో పోతుంది. అయితే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఫస్ట్ ఫైనాన్షియల్గా ఎవరికైనా సరే ధనం మూలం ఇదం జగత్, వేదం కూడా ధనం సంపాదించమనే చెప్పింది, కానీ ధర్మంతో కూడినటువంటి ధనాన్ని సంపాదించమని చెప్పింది వేదం.
అవును.
కొన్ని లక్షల కోట్లు సంపాదించు కానీ ధర్మంతో సంపాదించ సంపాదించాలి. మగవాడు అనేవాడు, పురుషుడు అనేవాడు సంపాదించాలి, అది రూల్. ఇవాళ రేపు స్త్రీలు కూడా సంపాదిస్తున్నారు, that is different thing. అయితే ఇక్కడ ఏంటంటే ఒకటి ధనం రావాలి అంటే మనకి బిల్వపత్రం ఉంటుంది. బిల్వపత్రం తీసుకొని బిల్వపత్రానికి ఎర్ర చందనము, ఇది ఎక్కడుందండి అంటే క్లియర్గా దేవీ భాగవతంలో ఉన్నటువంటి విషయం నేను చెప్తున్నాను.
ఓ
దేవి భాగవతంలో ఉంది ఈ విషయం. ఎర్రచందనం తీసుకొని బిల్వపత్రం మీద చక్కగా దాని మీద కొంతమంది శ్రీ రాస్తారు, శ్రీమని రాస్తారు. మామూలుగా అప్లై చేసినా సరిపోతుంది, రాయాల్సిన అవసరం ఏం లేదు. తీసుకొని అమ్మవారికి ఒక్కొక్క పత్రము పెడుతూ శ్రీమాత్రే నమః అని కానీ, లేకపోతే లలితా సహస్రనామాలతో కానీ, లేనట్లయితే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధినియే నమః.
మీరు ఇప్పుడు చెప్పిన దానికి రిలేటెడ్గా ఉంది కదా ఈ మంత్రం.
అంతే కదా మంత్రం అమ్మవారి లలితా సహస్రనామాలకు సంబంధించింది. ఇవి గనక చేస్తూ మీరు కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా వస్తుంది. అయితే ఇక్కడ ఏంటి, మనం చేసే మిస్టేక్స్ కొన్ని ఉంటాయి. ఎలాగా అంటే చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు ఒక లక్ష రూపాయలు పోగు చేయాలమ్మా. లక్ష రూపాయలు పోగు చేయాలంటే రోజుకి మీరు ఉదాహరణకి ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నారు అనుకుందాం. ఒక వ్యక్తి డైలీ ఒక వర్క్ వెళ్తున్నాడు, డైలీ థౌజండ్ రూపీస్ వస్తుంది అనుకుందాం. ఆ థౌజండ్ రూపీస్ని ఆ థౌజండ్ రూపీస్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెట్టుకుని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేస్తూ ఉంటే ఒక ఆరేడు నెలలకి లక్ష రూపాయలు సేవ్ అవుతుంది. అంతే కదా, అంతే కదా.
అంతే.
ఎందుకంటే రోజుకు ఒక ఐదు వందలు అంటే monthly fifteen thousand, fifteen into six ninety, and ఇంకొక సెవెన్ మంత్స్ ఆల్మోస్ట్లో లక్ష రూపాయలు మీకు పోగవుతుంది. అలా కాకుండా ఇతను సంపాదించిన వెయ్యిని ఖర్చు పెట్టేస్తే మీకు సెవెంత్ మంత్లో లక్ష రూపాయలు కనబడదు. ఇక్కడ జరిగే విషయం ఏంటంటే మనం రోజు చేసే పూజలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో దాంతోపాటు మనం చేసేటువంటి మిస్టేక్స్ కూడా ఉంటాయి. అందుకే మీకు పుణ్యం ఉండదు, మీరు చేసే పూజకు ఫలితం ఉండదు.
ఓకే ఓకే.
ఇప్పుడు నేను సరే నేను పూజ చేసేసానంటే బిల్వపత్రాలతో చేసేసాను, నాకు రావాలి, ఫైన్. కానీ నువ్వేం చేస్తున్నావు మిస్టేక్స్? ఉదయం నిద్ర లేచిన వెంటనే సూర్యోదయం తర్వాత స్నానం చేస్తున్నావు, అక్కడ కొంత పుణ్యం ఖర్చు అయిపోతుంది. అంటే వచ్చినటువంటి వెయ్యి రూపాయలు అనేటువంటి పుణ్యంలో అక్కడ ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు పోతుంది. దాని తర్వాత భగవంతుడికి అర్పించకుండా నువ్వు తింటున్నావు, అది పాపపు తిండిగా చెప్తుంది శాస్త్రం. అక్కడ ఒక ఇరవై రూపాయలు ఖర్చు అయిపోతున్నాయి, ఇంకొక రెండు వందలు అక్కడ ఖర్చు అయిపోతున్నాయి. పొద్దున్నే మనం స్నానం చేయకుండా చీపురు పట్టుకుంటాం, అక్కడ కొంత ఖర్చు అయిపోతుంది. అసలు లేచిన వెంటనే భూదేవికి నమస్కరించుకోం, దేవుడికి దండం పెట్టుకోము, కనీసం నిత్య దీప దీపారాధన కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. అన్నం తినేటప్పుడు కనీసం భగవంతుడిని తలుచుకోము. పూజ చేసేటప్పుడు కూడా ఏవో ఆలోచిస్తూ ఉంటాం.
అవును.
నీకు రావాల్సిన వెయ్యి కాస్త అక్కడ ఐదు వందలే వస్తుంది.
ఓ
మిస్టేక్స్ అవుతూ ఉంటే కుండలో నీరు కారిపోయినట్టుగా నీకు అయిపోతూ ఉంటుంది. నీకు ఎక్కడ పుణ్యం స్టోర్ ఎక్కడ అవుతుంది, నువ్వు ఎక్కడ సిస్టమేటిక్గా చేస్తున్నావు? That is the main reason.
అర్థమైందమ్మా?
రైట్.
కాబట్టి ఏంటంటే మిస్టేక్స్ ఏం చేస్తున్నాం అనేది దాన్ని ఫస్ట్ అరికట్టాలి. అంటే మనం పూజ చేస్తున్నాం, బయటకు వచ్చాము, మనసులో ఇంకోటి గురించి ఏదో నెగిటివ్గా మనం తిట్టుకున్నా అది కూడా అక్కడ మార్కులు కట్ అయిపోతాయి. మనం అనుకుంటున్నాం ఏదో మనం పూజ చేసేసాం, నాకేంటి భగవంతుడు బోల్డ్ అంతా ఇచ్చేస్తున్నాడులే, వీడిని తిట్టుకున్నా ఏం కాదు మనసులో అనుకుంటే, నువ్వు మనసులో తిట్టుకునేది మరింత డేంజర్ బయటకు తిట్టేదానికంటే కూడా.
ఓ
నువ్వు బయటకు మనిషిని అన్నా సరే డైరెక్ట్గా అర్థమైపోయింది ఆ వ్యక్తికి నువ్వు నన్ను ఇలా తిడుతున్నావని, వెంటనే రిప్లై ఇస్తాడు. కానీ నువ్వు బయటకు మాత్రం నవ్వుతూ లోపల మాత్రం నువ్వు ఆ మనిషిని భయంకరంగా తిట్టుకొని ఆ మనిషి గురించి ఇంకో దగ్గర చాడీలు చెప్పావా, అయిపోయింది, పుణ్యం మొత్తం ఖర్చు అయిపోతుంది. అవసరం ఏముంది అట్లా బ్రతకాల్సిన అవసరం ఏముంది?
సో ఇవి తెలియకుండా చేసే తప్పులు, దానివల్ల మనకి మంచి ఫలితం రావట్లేదు ఎన్ని పూజలు చేసినా అని అనుకుంటూ ఉంటాం.
ఎందుకు కారణం. ఇంకోటి, కొంతమంది వస్త్రాలు లేకుండా స్నానం చేస్తారు. అసలు అట్లా చేయకూడదు. శాస్త్రం చెప్పింది కౌపీనం కట్టుకోవాలి ఖచ్చితంగా. లేకపోతే ఇవాళ రేపు కడ్రాయర్స్ ఉన్నాయిగా, చేసుకోవాలి, ఇన్నర్ వేర్స్ వేసుకుని చేసుకోవాలి. చాలామందికి మొత్తం అయిపోతుంది, అంత పెద్ద దోషం అంటే అసలు అడగొద్దు. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ ఆ గోపికల బట్టలన్నీ తీసుకొని చెట్టు ఎక్కి కూర్చున్నాడు,
అవును సార్, గత ఎపిసోడ్స్లో కూడా మీరు చెప్తూ వచ్చారు.
చెప్పుకున్నాం మనం.
అవును.
అంటే ఇవన్నీ తెలియక చేసినటువంటి మిస్టేక్స్ ఇవన్నీ. ఈ మిస్టేక్స్ చేయకుండా మీరు పూజ చేస్తే ఫలితం వస్తుంది. మిస్టేక్ చేసి పూజ చేశారు, ఏముంది, వీటికి ఖర్చు అయిపోయింది డబ్బులు మొత్తం. మీరు ఇంకెక్కడ లక్ష రూపాయలు ఏడు నెలల్లో మీరు ఎక్కడ పూజ చేసుకుంటారు? అంటే మీ పూజా ఫలితం ఒక సంకల్పాన్ని నెరవేర్చేలా చేస్తుంది. అంటే ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదా ఒక పెళ్ళి అవ్వాలి, లేకపోతే సంతానం పొందాలి, లేకపోతే సమ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలని మీరు కోరుకున్నారు, ధర్మమే అది, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ మీకు ఇక్కడ పుణ్యం ఈ రూపంలో ఖర్చు అయిపోతుంటే మీకు ఎక్కడ ఉంటుంది? ఇది తెలియక దేవుడు నాకేం చేయలేదు, నేను ఎన్ని పూజలు చేశాను, ఎన్ని పునస్కారాలు చేశాను, నాకేమి రాలేదు. This is the statement.
Right. అయితే ఇక్కడ ఇంకొకటి నాకు అనిపించింది.
మీ కుండకి చిల్లుందన్న విషయం చూసుకోరు.
అవును, మెయిన్ ఇవే కదా అసలు.
<laughs>
అందుకే ఏదన్నా ఒకటి సంకల్పం అనుకున్నప్పుడు దాన్ని దీక్షగా చేయండి అని చెప్పేది ఇందుకేనేమో అని అనిపిస్తుంది ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి.
అవును, యా ఎగ్జాక్ట్లీ,
ఎందుకంటే
మంచి పాయింట్ అన్నారు. ఎందుకంటే దీక్షలా చేస్తే ఈ తప్పులు చేయరు కదా అని.
చేయరం కదా.
ఎగ్జాక్ట్లీ మంచి పాయింట్ మీరు రేట్ చేశారు. యా
సో ప్రతిదీ కూడా ఒక దీక్ష నియమం అనేది పెట్టుకుంటే మన లైఫ్లో మనం అనుకున్నవన్నీ సాధించవచ్చు అనేది మీరు చెప్పిన దాని అర్థం అని అనిపిస్తుంది నాకు.
ఖచ్చితంగా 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 ఖచ్చితంగా
రైట్. సో ఆడవాళ్లే కాదు మగవాళ్లే కానీ ఉదయం లేవగానే చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, అసలు నిద్ర లేవడమే కరెక్ట్ టైం నుంచి ఆరంభిస్తే ఎలాంటి కష్టాలు ఉండవు అని అంటారు. సో మొత్తానికి ఏంటంటే ఒక బిల్వపత్రం పైన ఎర్రచందనం గనుక రాసి అమ్మవారికి అష్టోత్తరం కానీ లేకపోతే లలితా సహస్రనామం కానీ ఇలా అమ్మవారి శ్రీమాత్రే నమః అనుకున్నా కానీ చాలు అని గురువుగారు చెప్తున్నారు.
అవునండి, అవును. యా,
అండ్ డెఫినెట్గా ఈ నవరాత్రుల్లో ఇలా పాటించి చూడండి, నాకు తెలిసి ధనాభివృద్ధి డెఫినెట్గా ఉంటుంది. అండ్ గురుగారు చెప్పిన కొన్ని మాటలు కూడా ఆచరించి చూడండి. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.